Prana Vidya part పదిహేను ఏ. యోగ సాధనల యొక్క ఒక ఉద్దేశము ఈ చేతనా విద్యుత్ యొక్క శక్తిని అభివృద్ధి పరచడం కూడా. దీనినే మనోబలం, ప్రాణబలం, ఆత్మబలం అని కూడా అంటారు. సంకల్ప శక్తి చేత లేదా ఇచ్ఛాశక్తుల రూపంలో దీని వింతలను చూడవచ్చు. ఆత్మశక్తి సంపన్నుడైన వ్యక్తి తమ వ్యక్తిగత సంబంధాలను అనుకున్న విధంగా నియంత్రించుకోగలడు. ముఖ్యంగా కామ సంబంధమైన సంపర్కాల నుండి దూరంగా ఉండి తమను తాము రక్షించుకుంటారు. అత్యంత మహత్తరమైన తమ శక్తిని తుచ్చమైన కోరికలను తీర్చుకొనుటకు కాక గొప్ప ప్రయోజనాల ఉపయోగార్థము దీన్ని సంరక్షించుకుంటారు. అత్యంత మహత్తరమైన ఈ శక్తిని అవసరమైన గొప్ప పనుల నిర్వహణ కొరకు దాచుకోవాలి కానీ తుచ్చమైన మనోవికారాల కోసము దుర్వినియోగపరచకూడదు. ఆధ్యాత్మిక శాస్త్రములో ప్రాణ విద్య ఒక ప్రత్యేక అధ్యాయము లేక విధానము. దాని ఆధారంతో సాధన సంసిద్ధుడైన మనిషి విద్యుత్తును అనగా ప్రాణశక్తిని అధిక ప్రమాణంలో సంపాదించి దాని ప్రభావం చేత తనను ఉద్ధరించుకోవడమే కాక అనేక మందిని ఉద్ధరించగలడు. పంచప్రాణాలు, పంచ శక్తిధారలు. మానవ శరీరంలో ప్రాణాన్ని పది భాగాలుగా విభజించారు. అవి పంచప్రాణాలు, పంచ ఉపప్రాణాలు, ఐదు ముఖ్య ప్రాణాలు. ఒకటి అపానము, రెండవది సమానము, మూడవది ప్రాణము, నాలుగవది ఉదానము, ఐదు వ్యానము. ఐదు ఉపప్రాణాలు దేవదత్తము, కృకలము, కూర్మము, నాగము, ధనంజయము. అపానము అపనేతి ప్రకర్షణ మలం నిస్సారయతి అపకర్షాతి చ శక్తిం ఇది అపానః. అనగా మలాన్ని బయటికి నెట్టివేయగల శక్తి గల దాన్ని అపానము అంటారు. మలమూత్రాలు, చెమట, కఫము, రజము, వీర్యము మరియు ప్రసవము మొదలైన వాటిని బయటకు నెట్టివేయబడే లేదా విసర్జించబడే క్రియలు అపాన శక్తి యొక్క బలము చేతనే జరుగుతాయి. సమానము రసం సమం నయతి సమ్యక్ ప్రకారేణ నేతి ఇది సమానః.
అనగా రసాలను చక్కగా యథాస్థానాలకు తీసుకుని వెళ్ళి పంపిణీ చేసేదాన్ని సమానము అంటారు. ఆహారము అరిగిన తర్వాత వచ్చే రసాల ఉత్పాదన, దాని యొక్క శక్తి పంపిణీ చేయుట దీని పని. ప్రాణము ప్రకర్షేణ అనేతి ప్రక్షేణ పాబలం దదాతి ఆకర్షతి చ శక్తించ ప్రాణః. అనగా శ్వాస, ఆహారము మొదలైన వాటిని గుంజుకునే దాన్ని, శరీరంలో బలాన్ని సంచరింపచేసేదాన్ని ప్రాణము అంటారు. శబ్దాచారంలోని స్పష్టత దీని ప్రభావమే. ఉదానము ఉన్నయతి యః ఉద్ అనయతి వాతదానః అనగా శరీరాన్ని ఎత్తి ఉంచి నిటారుగా పడిపోకుండా ఉంచేదాన్ని ఉదానము అంటారు. ఊర్ధ్వగమనపు అనేక ప్రత్యక్ష పరోక్ష క్రియలు దీని సంపన్నత వలనే జరుగుతాయి. వ్యానము వ్యాప్నోతి శరీరం యః సద్యానః అనగా శరీరం మొత్తం వ్యాపించి ఉన్న దాన్ని వ్యానము అంటారు. రక్త సంచారము, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, జ్ఞానతంతువులు అనగా నాడులు మొదలైన వాటి ద్వారా ఈ వ్యానము శరీరం మొత్తాన్ని నియంత్రిస్తూ ఉంటుంది. మనస్సులోని శారీరక గత విధుల సంచారం వలన దీని ద్వారా జరుగుతూ ఉంటుంది. మొదటిది అపానము. శరీరములో అనేక చోట్ల విడుదలయ్యే మలినాలను ప్రోగు చేసి బయటికి నెట్టడం దీని పని. గుదము దీని స్థానం. ఇది ఎరుపు రంగులో ఉంటుంది. మూలాధార చక్రాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. రెండవది సమానము. ఆహారం నుండి రస, రక్త, సప్తధాతువులను ఆరగించి గ్రహిస్తుంది. నాభి దీని స్థానం నారింజ రంగులో ఉంటుంది. స్వస్తి.